హే గాయ్స్, లాస్ట్ వీడియోలో నేను మా ఊరు వెళ్తున్నానని చెప్పి ఒక పోస్ట్ చేస్తే అసలు దాని కింద ఎన్ని కామెంట్లో పెడతారనుకున్నాను, కానీ ఎవరు పెట్ట ఇంకా మీరు ఎట్లాగో పెట్టలేదు కదా అని చెప్పి నేనే చెప్తున్నాను ఎక్కడికి వెళ్తున్నానంటే, పుట్టి పెరిగి చదువుకున్నది అక్కడే అన్నమాట.
లేదు. నేను
మా ఊరికైతే వెళ్తున్నాను, మా నానమ్మ వాళ్ళ ఊరు. అయితే మా ఊరికి వెళ్ళాలంటే ఎన్ని బస్సులు ఎక్కాలి, ఎంత Adventure చేయాలనేది చూపిస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి ఆటోలో బస్ స్టాండ్కి వచ్చి బస్సు అయితే ఎక్కాము. బస్ అయితే ఎక్కాం కానీ ఆ బస్సులో సీట్లే లేవు. నాకైతే పాపం అని చెప్పి ఒక ఆంటీ ఇచ్చారు, కానీ మా మమ్మీ అయితే నిల్చొనే వచ్చారు. ఇంకా ఇక్కడ బస్ స్టాప్ వచ్చిన తర్వాత దిగాము. మేము దిగాల్సిన స్టాప్ ఇది.
దిగి
ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో బస్ వచ్చింది. మళ్ళీ ఆ బస్ ఎక్కాలి మేము. ఇంకా ఆ బస్ అయితే ఎక్కేసాము.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మళ్ళీ ఇంకా ఈ బస్ ఎక్కాము. ఈ బస్సు డైరెక్ట్ గా మా ఊరికి వెళ్తుందా అంటే లేదు లేదు, ఇంకెన్ని బస్సు ఎక్కాలో చూపిస్తాను, ఆగండి ఆగండి. ఇంకా ఈ బస్సు కూడా స్టార్ట్ అయిపోయింది. నాకైతే విండో పక్కన సీట్ అంటే చాలా ఇష్టం, సీట్ అయితే దొరికింది. నేనైతే హ్యాపీ. ఓకే, ఇంకా కొద్దిసేపు న్యాప్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మేము దిగాల్సిన స్టాప్ వచ్చింది. కానీ ఇక్కడ టీసీ వచ్చారన్నమాట టికెట్ చెక్ చేయడానికి. ఇంకా ఆ టికెట్ చెక్ చేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందన్నమాట. ఇంకా అందరి దగ్గర తీసుకొని చూస్తూ ఉన్నారు. ఇంకా లాస్ట్కి నా టైం కూడా వచ్చేసింది. ఇంకా అయిపోయిన తర్వాత దిగేసాము.
ఇంక
ఈ బస్సు కూడా దిగిన తర్వాత ఒక గంట సేపు వెయిట్ చేస్తే గానీ రాలేదన్నమాట ఇంకొక బస్సు. ఆ బస్సు ఎక్కి దిగిన తర్వాత అయినా మా ఊరు వస్తుందా అంటే లేదు లేదు, ఇంకా అప్పుడే రాదన్నమాట. ఈ బస్సులో చూసారు కదా జనాలు కుప్పలు కుప్పలుగా ఉన్నారు. అయినా పర్లేదు అని చెప్పి ఎక్కైతే నిల్చొనే వెళ్ళామన్నమాట. ఎన్ని బస్సులు వచ్చినా అది మొత్తం ఫిల్ అవుతున్నాయి, ఇంకా అందుకే నిల్చొనే వెళ్తున్నాము. చూసారు కదా మా పాపని నేను కాసేపు మా మమ్మీ కాసేపు ఎత్తుకొని నిల్చొని వెళ్ళాము.
ఇక్కడైతే
అయితే నియర్లీ వన్ అవర్ పైనే వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత కూడా బస్సెస్ అస్సలు రావట్లేదు. ఇంకా అందుకే ఆటో మాట్లాడేశాడు మా డాడీ.
ఆటోకి
ఫైవ్ హండ్రెడ్ చార్జ్ చేశారు. పర్లేదని చెప్పి ఇంకా డైరెక్ట్ మా ఊరికన్నమాట. ఇక్కడ ఎక్కి ఇంకొక స్టాప్ లో దిగి మళ్ళీ అక్కడ నుంచి ఆటో మాట్లాడే కంటే ఇక్కడ నుంచి ఆటోకి వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యి మేమైతే ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. ఇంకా చూసారు కదా ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఇంత Adventure చేసిన తర్వాత ఇంకా గంటకైతే మా ఊరు వస్తుంది అన్నమాట. ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం ఇంకా మాకైతే అసలు ఓపిక లేదు. ఆ ఆటోలో కూర్చొని నిద్ర వస్తా ఉంది.
ఇదిగోండి ఇదిగోండి
ఇదే నా జన్మభూమి, మా ఊరైతే వచ్చేసింది అన్నమాట.
ఇంకా
అదే అండి మా స్కూల్. అది చీకట్లో కరెక్ట్గా కనిపించట్లేదు, కానీ స్కూల్కి వెళ్ళి కూడా ఒక వ్లాగ్ అయితే చేస్తాను నేను. నేను చదువుకున్న స్కూల్స్. ఇంకా ఇక్కడైతే షాప్స్ ఉన్నాయన్నమాట. అన్ని షాప్స్ కూడా క్లోజ్ చేశారు. ఇంకా ఫైనల్లీ మా ఇంటికైతే వచ్చేసాము. ఇంత స్ట్రగుల్ ఫేస్ చేసి ఇంటికైతే వచ్చాం. కానీ ఇంకా మా నానమ్మ ఫేస్ చూసిన తర్వాత ఆ స్ట్రగుల్ అంతా మర్చిపోయాం మేమైతే.
ఇంతకీ
ఇంత సడన్ గా మా ఊరికి ఎందుకు వచ్చామనంటే మా నానమ్మ వాళ్ళ అమ్మ అంటే మా తాతమ్మది సంవత్సరికం.
ఫుల్గా.
టైర్డ్ అయిపోయాను. ఓకే మరి బాయ్ బాయ్.